పరిష్కరించాలి. సివిల్ సప్లై హమాలి కార్మికుల సమస్యలు వెంటనే వెంటనే జీవో రిలీజ్ చేయాలి. వేతనాల సవరణ వెంటనే, వేతనాల సవరణ వెంటనే, సమాన పనికి సమాన వేతనం, పనికి తగ్గ వేతనం, వేతన సవరణ వెంటనే, జీవో వెంటనే, జీవో వెంటనే, పని భద్రత కల్పించాలి. హెల్త్ కార్డులు వెంటనే, కార్మికులకు హెల్త్ కార్డులు, హమాలి కార్మికులకు హెల్త్ కార్డులు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల టెక్స్టైల్ పార్కులో తంగళ్లపల్లి మండలంలో ఈరోజు సివిల్ సప్లై హమాలి కార్మికులు సమ్మెకు నిరవధిక సమ్మెకు వెళ్ళడం జరిగింది. గతంలో ఎన్నో ధర్నాలు చేస్తామని పిలుపునిచ్చినప్పటికీ పదో నెల నాలుగో తారీఖు నాడు ఈ వేతన ఒప్పంద ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేతనాల ఒప్పందం జరుగుతూ ఉంది. కానీ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు రూపాయలు ఇస్తామని ఆ వేతన ఒప్పందం ఆ చర్చలలో జరిపినటువంటి వేతనం వెంటనే చెల్లించక దాన్ని కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా వ్యవహరించద్దు. వాళ్ళు ఒక హమాలి కార్మికులు శ్రమకు ఇవాళ ఎంతో శ్రమ చేసి ఈ యొక్క ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ ఈ యొక్క మిల్లులలో ఆ డస్ట్ ఇలా ఒక హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా అందరి కార్మికులకు కూడా వర్తించే విధంగా ఇవ్వాలి. ప్రభుత్వ ఐడి కార్డులు కూడా కార్మికులు రాత్రిపూట ఎటన్నా పోయినట్టుంటే కార్మికులకు ఇబ్బంది జరుగుతూ ఉంది. ప్రభుత్వ ఐడి కార్డులు కూడా ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వెంటనే వీళ్ళ ఒక వేతన సవరణం చేసినటువంటి రెండు సంవత్సరాల వేతనం ప్రతి సంవత్సరం కూడా రెండు సంవత్సరాలకు జరిగే వేతన సవరణలో దాన్ని కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వాలు వెంటనే దాన్ని సవరణ చేసి వెంటనే వీళ్ళకి అందించిన వేళలో ఈ సమ్మె ఉధృతం చేస్తామని సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం.
మాకు ఏదైతే పదో నెల నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఒప్పందం ఏదైతే మాకు ఇరవై తొమ్మిది రూపాయలు చేసిందో మాకు అది ఏదైతే జీవోని మాకు వెంటనే అమలు చేయాలని మేము నిరవధిక సమ్మె చేస్తున్నాం. మాకు ఏదైతే ఇవ్వాలని కమిషనర్ గారు మాట్లాడిందో మాకు అది వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం టెక్స్టైల్ పార్కులో సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమ్మె నిరవధిక సమ్మె రెండవ రోజుకు చేరుకున్నది. రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం జరిగింది.
ఇందులో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదో నెలలో ప్రభుత్వం వీళ్ళ యొక్క రెండు సంవత్సరాల ఒకసారి అగ్రిమెంట్ కోసం చర్చలకు పిలిచి వీళ్లకు నలభై రూపాయల డిమాండును క్వింటాల్కి ఇరవై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. దాన్ని జీవో విడుదల చేసి దాన్ని అమలు చేయమని చెప్తే దాని మీద కాలయాపన చేసి, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలను, ప్రమాద బీమా సౌకర్యం పది లక్షలు, ఎన్నో రకాల డిమాండ్లు పెట్టినాం. కానీ నిత్యావసర ధరలకు అనుగుణంగా వీరి యొక్క జీవన ప్రమాణాలను పెంచే విధంగా వీరి యొక్క శ్రమను గుర్తించలేక ఈ ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ ఉన్నాయి. అందుకే మేము ఏఐటీసీగా చెప్తా ఉన్నాం, ఈ బహిరంగ మార్కెట్లో ఏదైతే నిత్యావసరాలకు అధిక ధరలకు అనుగుణంగా వీళ్లకు ద ధరలు పెంచి కూలీ కూలీ పెంచి క్వింటాల్కు గతంలో ఒప్పందం పదో నెలలో చేసుకున్న దాని ప్రకారం ఇరవై తొమ్మిది రూపాయలను ఇవ్వాలని, అలాగే ప్రమాద బీమా సౌకర్యం పది లక్షలు ఇవ్వాలని, వీళ్లకు డస్ట్లో ఉండి డస్ట్లో వీళ్ళ జీవనం సాగుతుంది కాబట్టి హెల్త్ కార్డులు, ఐడి కార్డులు ప్రభుత్వం తరపున ఇవ్వాలని, వెంటనే దీన్ని అమలు చేయని పక్షంలో రాబోయే రోజుల్లో ఈ సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం.